పేద ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన అడగాల్సుకునే సందర్భంగా ఇవాళ మీరు ఏదైతే ఉన్నదో అధికారం వచ్చిన 100 రోజుల్లో జాబ్ క్యాలెండర్ వస్తాను, ఎందుకు వెళ్ళదు మీరు? జాబ్ క్యాలెండర్ ఎందుకు అవ్వలేదు? 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ఖాళీ ఉంటే మీరు ఇంతవరకు వచ్చిన నోటిఫికేషన్ ఎన్ని, మరి భవిష్యత్తులో ఇచ్చేది ఎంత, మీరు అప్రూవల్ చేసింది ఎంత, మీ క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నది ఎంత, మరి ఇవన్నీ మళ్ళీ ఏ టైం వరకు మీరు నింపగలుగుతారు?
మీరు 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 ఎక్కడికో ముందుకే వెళ్ళారు సార్. కనీసం 10 సంవత్సరాల పాటు మీకు నైపుణ్యత లేదు, పీజీలు పిహెచ్డీలు చేసి వృధా, మీకు నైపుణ్యాన్ని పెంచుకోండి, కాలం వృధా చేసిందని రేవంత్ రెడ్డి గారే మాట్లాడి లోక్సభలో.
నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు నైపుణ్యత లేకపోతే మరి విశ్వవిద్యాలయం ఎందుకు రాదు ఇప్పటిదాకా? నైపుణ్యత లేకపోతే మేము గ్రామాలలో చదువుకున్నాము, మాకేం నైపుణ్యత ఉన్నదని మేము ప్రొఫెసర్లు అయినాం. నైపుణ్యత లేకపోతే ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఎట్లా ప్రొఫెసర్ అయిను? నైపుణ్యత లేకపోతే ప్రొఫెసర్ జయశంకర్ ఎట్లా అయిండు? అదే గ్రామాల నుండి వచ్చినాడు కదా.
అవును అవును.
నైపుణ్యత లేకపోతే నీకు అంత తెలియకపోతే ముఖ్యమంత్రి ఎట్లయినా నువ్వు కూడా గ్రామాల నుండి చదువుకొని వచ్చినావు కదా, అంటే నీకు నైపుణ్యత లేదా? అంటే ఇవాళ పూర్తిగా గ్రామాలలో వచ్చి చదువుకున్న ఓయూ తెలంగాణ విశ్వవిద్యాలయాలన్నీ, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలన్నీ కూడా గ్రామాల నుండి వచ్చిన వాళ్ళే కదా వాళ్ళంతా, వాళ్ళెవరికి నైపుణ్యత లేదా? మరి ఇవాళ వాళ్ళంతా కూడా ప్రపంచంలో పెద్ద పెద్ద పోస్ట్ ఎట్లా సంపాదిస్తున్నారు? ఇవాళ గూగుల్లో వాళ్ళు ఎందుకు పెద్ద పెద్ద అధికారులుగా ఉన్నారు? ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలలో వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు? ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇవాళ అనేక సంస్థలలో సుప్రీంకోర్టు మేలుకుంటే, ఇవాళ ఐక్యరాజ్య సమితి నుండి మొదలుకుంటే ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు వాళ్ళంతా ప్రభుత్వ పాఠశాలలో గ్రామాల నుండి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మరి వాళ్ళకంత నైపుణ్యత లేదా?
అంటే నిరుద్యోగులను ఇక్కడ అవమానించినట్ట, లేకపోతే తెలంగాణ యువత అంతా కూడా మీకు
అవమానించినట్టే కదా. ఒకసారి డిబేట్ పెట్టమనండి, నైపుణ్యత ఉన్నదా అనేది తెలుస్తుంది. డిబేట్ పెట్టమనండి, ఎంకరేజ్ చేయమనండి, వాళ్ళకి ఏం నైపుణ్యత ఉన్నది ఏం లేదు అనేది. ఇవాళ కాలయాపన పేరుతో నైపుణ్యత పేరుతో అని చెప్తున్నారు తప్ప ఇంతకాలము ఐటీఐలో నైపుణ్యత అంటున్నారు కదా, అంటే ప్రైవేట్ బ్యాంకులో పనిచేయడానికి నాకు నైపుణ్యత కావాలి, అంతేకాని ప్రభుత్వ ఉద్యోగాలు అడుగుతున్నది.
అవును
మీరు అడుగుతున్న 2 లక్షలు కాలేదు కదా.
అవును
నీకు ప్రైవేట్ నువ్వు చెప్పిందండి, నువ్వు బయట నౌకరు చేయండి, ప్రైవేట్ దగ్గర 15,000 దగ్గర 20,000 నౌకరు చేయండి, మీకు ఐటీఐలో నైపుణ్యత తెప్పిస్తా, కార్మికులుగా పనిచేయండి, ప్రైవేట్ కంపెనీ ఊడిగం చేయాలి కదా.
అవును.
అదే అక్కడ ప్రైవేట్ కంపెనీలో ఊడిగం చేస్తున్నది మీ దగ్గర ఏం చేయాలి? మీ దగ్గర ఎందుకు కావాలి? మీ తెలంగాణలో ఎందుకు ఉండాలి? ఆంధ్రప్రదేశ్ ఉంది, విదేశాలు ఉన్నాయి, ఇంకెక్కడ చేసుకుంటారు వాళ్ళు పోయి. ఇవాళ వాళ్ళు అడుగుతున్న ప్రభుత్వ ఉద్యోగాలు కదా. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు నువ్వు ఎందుకు నింపట్లేదు? నీకు జాబ్ క్యాలెండర్ ఏంది? ఇవన్నీ నువ్వు ఎందుకు నింపలేకపోతున్నావు? ఇవాళ వాళ్ళు గతంలో అక్టోబర్ 1, 2023లో అదే నిరుద్యోగులు పెట్టిన వాళ్ళు ఎక్కడైతే ఇందిరా పార్క్ దగ్గర కానీ, అంతకుముందు సోమగిరి ప్రెస్ క్లబ్ లో కానీ వాళ్ళు పెట్టిన మీటింగ్ వాళ్ళకి వెళ్ళి నువ్వే పోయి మాట్లాడినావు, మేము వస్తే జాబ్ క్యాలెండర్ 100 రోజుల్లో అమలు చేస్తామన్నావు, మెగా డిఎస్సి పెడతామన్నావు, డిసెంబర్ లో చేస్తారన్నావు.
ఇందిరా పార్క్ దగ్గర కూడా మెగా డిఎస్సికి డిసెంబర్.
మరి ఎందుకు చేయలేదు మెగా డిఎస్సి? ఎందుకు ఇప్పుడు నిరాకరణ వచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మెగా డిఎస్సి పోస్టులు ఏమో క్లియర్ చేసింది. మొత్తము 5 గ్యారంటీలు ఏవైతున్నాయో పెన్షన్లతో సహా మొత్తం ఎవరెవరికి ఎన్ని వేలో వాళ్ళు ప్రకటించిన ఆయన కూడా జీవోతో సహా ఇచ్చేసింది. నువ్వు ఎందుకు చేయలేదు ఇప్పుడు దాకా? నువ్వు ఎందుకు అమలు చేయట్లేదు? అంటే నువ్వు చేతగానే ముఖ్యమంత్రిగా, నీకు నైపుణ్యత లేదా నువ్వు ముఖ్యమంత్రికి?
మరి పిల్లలు విద్యార్థులకు నైపుణ్యత లేదు అంటున్నావు కదా, మరి నీకు నైపుణ్యత లేదా? నైపుణ్యత లేని అయితే ఇవన్నీ ముందు ఎందుకు చర్చ చేయలేదు?
ఓకే.
మేధావులతో ఎందుకు మాట్లాడలేదు? ఎంత బడ్జెట్ వస్తుంది, ఎన్ని హామీలు ఇవ్వచ్చు, ఎన్ని అమలు చేయొచ్చు అని ఎందుకు ఆలోచన చేయలేదు? మరి ఆలోచన నీలాగా చంద్రబాబు నాయుడు ఎట్టిస్తా ఇవ్వగలుగుతాడు? ఇవాళ లోటు బడ్జెట్ అని చెప్తున్నావు కదా, అది అక్కడ లోటు బడ్జెట్ కదా. ఇంకా అక్కడ నాణ్యమైన విద్య వచ్చింది, అక్కడ నాణ్యమైన ఉద్యోగాలు వచ్చినాయి, ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ వచ్చింది. అక్కడ ఇవాళ భారతదేశంలోనే నంబర్ 1 స్థాయిలో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అక్కడ వచ్చింది. మరి ఇక్కడ లేరు. మరి ఇవాళ మీ గత 10 ఏళ్ల ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు నువ్వు ఇంకా అద్భుతంగా చేస్తానన్నావు కదా, నీకు మరి ఏమి 100 రోజుల పరిపాలన అద్భుతమైన ఫలితాలు ఏమి?
విద్యాశాఖ మంత్రి కూడా లేదు సార్, అకాడమీ కూడా ప్రారంభం.
విద్యాశాఖ మంత్రి లేడు, అకాడమిక్ ప్రారంభంలో విద్యాశాఖ మంత్రి లేడు. ఇవాళ నీకు కనీసం మరి కోదండరామరెడ్డిని మంత్రి చేస్తాను ఎందుకు చేయలేదు ఇప్పటిదాకా? మంత్రి కోసమే కదా కోదండరామరెడ్డి ఇలా మొత్తం ఆ ప్రభుత్వం చేస్తున్న, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న తప్పులని కడుపులో పెట్టుకుంటాడు. నీ స్వార్థం కోసమే కదా. నేను నీ స్వార్థం కానప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు నిరుద్యోగ పక్షాన మాట్లాడుతున్నావు కోదండరామరెడ్డి? ఎందుకు మాట్లాడుతున్నావు రియాజ్? ఎందుకు మాట్లాడుతున్నావు బల్మూరి వెంకట్? ఇవాళ నీటి గురించి అంత పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారే, సంతోషమే. కానీ ఇవాళ మన దగ్గర ఈ పరీక్ష విధానాలు, ఈ పరీక్షలు ఎంట్రన్స్ విధానాలు, ఇవాళ మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయమని మాట్లాడట్లేదు? ఎందుకు నిరుద్యోగులు రోడ్ల మీద వేలాది మంది వస్తుంటే నువ్వు వాళ్ళు ఏమంటున్నావు? ఇవాళ బఫులు వాళ్ళని మాట్లాడుతున్నావు, ఇవాళ వాళ్ళకి ఇలా పని లేదు, నాణ్యత లేదని మాట్లాడుతున్నావు. అంటే ఇవాళ మీ ఎన్నికలప్పుడు నాణ్యత ఉంది, వాళ్ళు గ్రామాలలో బస్సులు వేసుకుని యాత్ర చేసి నేను అధికారం వాళ్ళకి నైపుణ్యత ఉన్నది. కానీ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఏమన్నప్పుడు నాణ్యత లేదా మనకి? బస్సులు వల్ల వాళ్ళు టైం వేస్ట్ వల్ల ఇవాళ ఖచ్చితంగా ఎవరైతే ఎట్లయితే గద్దె దింపారో కేసీఆర్ అట్లనే గద్దె దింపే రోజు వస్తుంది. రేవంత్ రెడ్డి మీద, రేవంత్ రెడ్డితో పాటు ఈ ప్రభుత్వం ముందు.
ఈ ప్రభుత్వం ముందు సాగుతుందా సార్?